కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్కు వినతి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గతంలో తిరుమల అలిపిరి బాంబు ఘటనలో వెంకటేశ్వర స్వామి దయవల్ల తప్పించుకున్నాడని, ఈసారి తప్పించుకోలేడని నోటికి వచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్నారు.
అది ముఖ్యమంత్రి మారే స్థాయికి వచ్చారు సార్. సో మాకు ఇది డెత్ థ్రెట్ అనిపించి మేము ఇది చేస్తున్నాం సార్. ఇలా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఒక అతను నాగార్జున యాదవ్ అతని పేరు. అతను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక లైవ్ షోలో మాట్లాడుతా అలిపిరి బ్లాస్ట్లో వెంకటేశ్వర స్వామి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తప్పించుకున్నారు, కానీ ఈసారి తప్పించుకోడు, వెంకటేశ్వర స్వామి ఈసారి తప్పించడు అన్నాడు. ఎంత కండకవరం ఆయనకి నాగార్జున యాదవ్. ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావా లేకపోతే ఎవరైనా వార్డు మెంబర్ గురించి మాట్లాడుతున్నావా అనుకున్నావా? ఆ విషయానికి వస్తే ఏ వ్యక్తి మీదైనా సరే నువ్వు డెత్ థ్రెట్స్ ఇస్తావా? ముఖ్యమంత్రి గారి మీద డెత్ థ్రెట్స్ ఇస్తున్నావా? నువ్వు బెదిరింపులు చేస్తున్నావా? ఈసారి తప్పించుకోలేదంటే ఏంటి? నువ్వు నీ పార్టీ నాయకులు ఆయన మీద అటాక్ ప్లాన్ చేస్తున్నారా? నువ్వు నీ నాయకులు లేకపోతే నీ ఆధ్వర్యంలో కానీ నాయకుల ఆధ్వర్యంలో కానీ ముఖ్యమంత్రి మీద ఏమైనా దాడి చేసేటువంటి కుట్రకు తెరలేపారా మీరు? ఈ విషయం మీద ఇవాళ జిల్లా ఎస్పీ గారిని ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా కంప్లైంట్ తీసుకున్నారు. మేము కుప్పం డిఎస్పీ గారు కూడా ఫార్వర్డ్ చేస్తా అన్నారు ఎస్పీ గారు. ఎందుకంటే కుప్పం ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి, సో కుప్పం ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కారణాన అక్కడ కూడా డిఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఫార్వర్డ్ చేయబోతున్నాం మరి కాసేపట్లో. చాలా నిశితంగా దీన్ని పరిశీలించి చాలా కఠినమైనటువంటి చర్యలు ఈ వ్యక్తి మీద తీసుకోవాలి. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ సదరు వ్యక్తి నాగార్జున యాదవ్ అనేటువంటి వ్యక్తి చాలా అవాకులు చవాకులు పేలి లోకేష్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ అనేక సందర్భాల్లో చాలా అవాకులు చవాకులు పేలాడు. ఈసారి ఖచ్చితంగా ఇతను శిక్షించకుండా వదిలిపోయేది లేదు.
మా తెలుగు యువత తరఫున చెప్తా ఉన్నాం, నాగార్జున యాదవ్, నువ్వు ఇటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడడం మానుకోకపోతే, నువ్వు మరోసారి ఇటువంటి దుస్సాహసానికి ఒడిగడితే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నీ పార్టీలా బిహేవ్ చేసే సంస్కృతి మాకు లేదు కాబట్టి లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాం నీ మీద. ఇవాళ కంప్లైంట్ ఇచ్చాం నీ మీద. ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా హోంమంత్రి గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ పంపిస్తాం. మా జిల్లాలో ఉన్నటువంటి ఇతర నాయకులు కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం తెలుగు యువత తరఫున. ఇటువంటి నీచపు మాటలు మాట్లాడే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద ఈసారి దాడి జరిగితే తప్పించుకోలేడు, వెంకటేశ్వర స్వామి తప్పించడు అన్నటువంటి ఎంత కండకారమైన మాటలు మాట్లాడాడు. మా నాయకుడి మీద మాకు ప్రేమ ఉంది, ఈ రాష్ట్రం మీద మా నాయకుడికి ఒక బాధ్యత ఉంది. అటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఇలా దారుణంగా మాట్లాడిన వ్యక్తిని పోలీసులు కఠినంగా శిక్షిస్తారు. తొందరలోనే దీని మీద చర్యలు ఉంటాయి. మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడే ఏ వ్యక్తికైనా ముందే హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులను కానీ, లేకపోతే మా నాయకులు కానీ, మా పార్టీ నాయకుల్ని, ప్రభుత్వంలో పెద్దల్ని కనుక ఇటువంటి బెదిరింపు మాటలకు ఒడిగడితే సమాధానం ఎలా ఉంటాయో ఈసారి నుంచి చూస్తారు. చాలా తీవ్ర పరిణామాలు చట్టపరంగానే జరుగుతాయి. మీకు వేచి చూడండి దీని మీద.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.